అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. దివ్యసింహాసనాసీనాం సుఖవీణాలసత్కరాం సంగీతమాతృకాం వందే వరదాం సుస్మితాననం అని మనం అమ్మవారిని ప్రార్థించుకుందాం. మాఘ శుద్ధ పాడ్యం నుంచి నవమి వరకు అమ్మవారిని శ్యామలాదేవిగా పూజిస్తాం. మన ఇంట్లో ఏ స్త్రీ దేవత ఉన్నా సరే వాళ్ళని అమ్మవారి యొక్క ప్రతిరూపంగా, అంటే శ్యామలా అమ్మవారి యొక్క ప్రతిరూపంగా భావించి పూజించుకోవడం చాలా శ్రేష్టం. సరే, 9 రోజులు పారాయణం చెయ్యొచ్చు, చేయలేకపోవచ్చు పూజ. అలాంటి వారు మనం ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం, 16 నామాలు సంగీత యోగిన్యై నమః అంటూ. అలాగే ఇంకొక 9 నామాలు కూడా ఉన్నాయి. వీలైతే 16 నామాలతో ఉన్నటువంటి షోడశ నామావళి కానీ ఈ 9 నామాలైనా సరే కనీసం మనం చదువుకుంటే అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావచ్చు. ఆ నామాలు ఏంటంటే శ్రీ లఘు శ్యామలాయై నమః, శ్రీ వాగ్వాదిన్యై నమః, శ్రీ నకులీశ్వర్యై నమః, శ్రీ కళ్యాణ శ్యామలాయై నమః, శ్రీ జగద్రంజనీ మాతంగిన్యై నమః, శ్రీ వశ్యమాతంగిన్యై నమః, శ్రీ సారికాయై నమః, శ్రీ సుఖశ్యామలాయై నమః, శ్రీ రాజశ్యామలాయై నమః. ఈ ఒక్కొక్క నామంతో ఇవి చదువుకుంటూ అమ్మవారి దివ్య పాద పద్మాల దగ్గర ఒక్కొక్క పుష్పాన్ని సరే, లేకపోతే కుంకుమతో కూడా మనం ఈ నామాలు చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు. 9 నామాలని 3 సార్లు అదే నామాలు రిపీటెడ్గా చదివితే 3 × 9 27 సార్లు చేసినట్లు అవుతుంది. దాన్నే ఇంకా పెంచుకుంటే మీకు ఎన్ని వీలైనన్ని సార్లు ఆ రౌండ్ వేసుకుంటే అన్ని సార్లు అనమాట, అన్ని ఇంటూ 9. కాబట్టి కుంకుమ పూజ కూడా చేసుకోవచ్చు ఈ నామంతో ఉంచి పూజించే పద్ధతి కూడా ఉందన్నమాట. కాబట్టి ఇలా పూజించడానికి శ్రీ విద్య కూడా అవసరం లేదు అని పెద్దవాళ్ళ యొక్క వాక్కు. కాబట్టి ఎవరైనా చేసుకోవచ్చు. కానీ చేసుకునేటటువంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా బెల్లం పానకం నైవేద్యం పెట్టి ఈ మంత్రాలు చదువుకున్నాక పూజ అయ్యి మంగళహారతి కూడా ఇచ్చాక ఆ బెల్లం పానకాన్ని ప్రసాదంగా పుచ్చుకోవాలి. మర్చిపోకండి, బెల్లం పానకంలో ఖచ్చితంగా మిరియాల పొడి వేసే తీరాలి. అమ్మ మాణిక్య వీణను మీటుతూ ఇంద్రనీలమణుల వంటి కాంతితో ప్రత్యక్షమైన తల్లి.
వెంటనే 4 చేతులలో పుండ్రేక్షు పాశాంకుశాలు ధరించిన మాతగా మారిందంటే శ్యామల అమ్మవారికి లలితాదేవికి అభేదాన్ని మనం గ్రహించవచ్చు. కాబట్టి లలితా త్రిపుర సుందరి అమ్మవారే శ్యామల అమ్మవారి ప్రతిరూపంగా మనం ఆరాధించుకోవచ్చు. అందరికీ కూడా శ్యామల అమ్మవారి యొక్క నవరాత్రి శుభాకాంక్షలతో పాటు మీ యొక్క అన్ని ధర్మబద్ధమైన కోరికలు నెరవేరాలని కోరుకుంటూ లోకా సమస్తా సుఖినో భవంతు.